Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఫంక్షన్ వ్లాగ్ చూసారు కదా, నెక్స్ట్ ఇంకా ఈ వ్లాగ్ అన్నమాట, తర్వాత కంటిన్యూషను. నెక్స్ట్ డే నేను అసలు వ్లాగే షూట్ చేయలేదు, ప్రశాంతంగా నిద్రపోతూనే ఉన్నా. అంటే ఒళ్ళు అలసిపోయినట్టు అనిపించింది, అందుకని చెప్పేసి కంటిన్యూ స్లీప్ ఉండే. ఇది వచ్చేసి నెక్స్ట్ డే, ఇంకా అంటే ట్యూస్డే. మేము వెన్స్డే యాక్చువల్లీ ఫంక్షన్ సండే కదా, ఆగస్ట్ లెవెన్త్, ట్వెల్త్కే వచ్చేద్దాం అనుకున్నాం, బట్ రాలేకపోయానండి. అందుకని చెప్పేసి ఇంకా మండే రెస్ట్ తీసుకొని ట్యూస్డే ఇవన్నీ సర్దుకొని వెన్స్డే వచ్చామండి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా వెన్స్డే రోజు మార్నింగ్ అన్నమాట. ఎక్కడ అక్కడ ఉన్నాయి వస్తువులు అయితే ఇవన్నీ కూడా నీట్గా సర్దుతున్నా. ఇంకా పిల్లలు లెగలేదు, పడుకొని ఉన్నారు. హరి అన్నారు మళ్ళీ అంటే మరీ ఎర్లీగా ఎందుకు, కొంచెం లేట్గానే బయలుదేరదాంలే టిఫిన్ అయి చేసుకొని ప్రశాంతంగా అని. ఇంకా అందుకే వాళ్ళని లేపలేదన్నమాట. ఇక్కడ చూడండి, మా అమ్మ ఆల్రెడీ ఇడ్లీ చేసేస్తుంది. ఒక వంపు అయిపోయాయి అన్నమాట, ఇడ్లీ తీసేస్తుంది అండ్ ఇంకొక వంపు వేస్తుంది. ఇంక ఇక్కడ మా అమ్మకి ఒకసారి హాయ్ చెప్పేసేయండి అందరూ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక ఇప్పుడే లెగుస్తుంది లవ్లీ, ఇంకా హరిగారు కూడా లెగలేదు, చూపెట్టదంట మొహం. సర్లే అని చెప్పి వెళ్ళిపోతున్నాను. ఆల్రెడీ పనులన్నీ అవుతా ఉన్నాయి. ఇవన్నీ నిన్న గోంగూర తీసుకొచ్చి గోంగూర అంతా ఒలిచి పెట్టారన్నమాట. అంటే ఇంటి నుంచి అంటే పుట్టింటి నుండి వెళ్తున్నాం అంటే ఏ ఒకటి ఎత్తుకుపోతాం కదా, సో అలాగా ఇంక సరే అని చెప్పేసి ఇంక మా నాన్న పసుపు తీసుకురమ్మంటే ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నాటుకోడి ఆల్రెడీ ఒకటి కోసారన్నమాట, దాన్ని కట్ చేసి ఇంక ఈరోజు ఇప్పుడు కుక్ చేసి ఇంక ఇప్పుడు తిని మళ్ళీ లంచ్ బాక్స్కి పెట్టేస్తానని చెప్పి చేసేస్తుంది అమ్మ. సరే అని చెప్పి ఇంక మీకు కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను వ్లాగ్ అయితే. కర్రీ అయితే నేనే ప్రిపేర్ చేసుకున్నాను, అంటే నేనే బాగా చేసుకుంటాను అంటది, అందుకని అన్ని ప్రిపరేషన్స్ చేసి నాకు ఇచ్చేస్తుంది అన్నమాట. అప్పుడు నేను చేసుకోవాలి మిగిలింది. ఇంకా అలా కొన్ని పనులు అన్నీ అమ్మాయి చేసుకుంటుంది, మోస్ట్లీ అన్ని పనులు చేసుకుంటుంది. ఈ కర్రీ ఏమన్నా ఉంటే వండడం, అవి వడ్డించడం మాత్రం నా పని. మా ఇంటికి వెళ్తే అందరికి అన్నీ వడ్డిస్తా కాబట్టి చక్కగా వండేసుకొని తినేసాం కూడా అండి. రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇంకా ప్రేయర్ చేసుకొని ఇంకా మా జర్నీ స్టార్ట్ చేసేసేయాలి. ఇంకెక్కడి నుంచి మా సూళ్లూరుపేట టు Hyderabad journey అయితే మీరు చూద్దురు. కానీ ఇంకా అమ్మ వాళ్ళకి బాయ్ చెప్పేస్తున్నాను. బయలుదేరే ముందు ఎప్పుడు కూడా ప్రేయర్ చేసుకొని తర్వాత వాటర్ ఇచ్చి ఎదురొస్తారమ్మ. సో ఇట్లాంటి చిన్న చిన్న సెంటిమెంట్స్ ఉంటాయి. మళ్ళీ దీనికి కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, ఎవరైతే ఇష్టం ఉంటుందో నా వ్లాగ్స్ చూడటానికి వాళ్ళే చూడండి, ఇష్టం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకు అనవసరంగా మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్, నెగిటివ్ కామెంట్ ఊరికే కామెంట్ చేసి మళ్ళీ దానికి నేను ఏదో ఒక రిప్లై ఇవ్వాలిగా కంపల్సరీ. కొంతమందికి ఇస్తా కంపల్సరీ కోపం వచ్చి, అట్లా ఎందుకు చెప్పండి. మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చేసుకుంటున్నా కదా. నాకు లాంటి వాళ్ళు బోల్డంత మంది తయారయ్యారుగా ఇప్పుడు యూట్యూబర్స్, యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని. ప్రతి ఒక్క ఇంట్లో యూట్యూబే. సో ఎవరికి నచ్చితే వాళ్ళు చూసుకోండి, కాదన్నది ఎవరు మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా బలవంతం చేశానా నేను నా వీడియోస్ చూడమని? నచ్చిన వాళ్ళు చూడండి. నాకు పాజిటివిటీ కావాలి, నెగిటివిటీ అవసరం లేదు, ఎందుకంటే నేను పాజిటివ్ పర్సన్ కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు నచ్చినట్లు నేను చేసుకున్న ఫంక్షన్ నా పిల్లల కోసం. సో అది ఇది కామెంట్లు మీరు పెట్టినా నేను పట్టించుకోను. ఓకే, ఇంక ఇక్కడ సంతోషంగా అందరికీ చెప్పేసుకొని హ్యాపీగా బయలుదేరేస్తున్నానండి. ఇంక ఇక్కడ మా చిన్నయ్య చూసారా, మునక్కాయలు కోసుకొచ్చారు మా చెట్లోటివే. ఇవి అంటే అనుకోలేదు ఇన్ని ఉన్నాయి మంచిగాని, లాస్ట్ మినిట్లో మునక్కాయలు ఉన్నాయని చెప్పి ఇంకా కోసుకొచ్చారన్నమాట. ఎన్ని ఉన్నాయి చూడని చెప్పి కోసుకొని వెళ్తున్నాం. అంతే కదా, పుట్టిన నుండి మనం ఏం తెచ్చుకుంటాం, ఇవే తెచ్చుకుంటాం ఏమన్నా కూరగాయలు లేకపోతే ఏయో కొన్ని వస్తువులు అలా. సో ఇంక ఇక్కడైతే బయలుదేరేస్తున్నాము. అండ్ కారు తిప్పుకొని వచ్చేస్తారు హరి. ఇంకా నేను ఇక్కడ బాయ్ అందరికని చెప్పేస్తున్నా. మా అమ్మ మా నాన్న నాతో పాటు సూళ్లూరుపేట దాకా వస్తున్నారండి ఈరోజు. ఎందుకంటే లవ్లీవి ఇయర్ రింగ్స్ ఉన్నాయి బుట్టలు, ఒకసారి నేను అవి వేసుకొని పడుకోవడం వల్ల వంగిపోయింది, దాన్ని మార్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రాఖీ వస్తుంది కాబట్టి ఇప్పుడు చేంజ్ చేపించేసిన ఇయర్ రింగ్స్ని లవ్లీకి రాఖీ గిఫ్ట్గా ఇచ్చేద్దామని అనుకున్నాను. చూద్దాం అది జరుగుతుందా లేదా, లేకపోతే నిర్ణయం మార్చుకుంటాను ఏంటని. ప్రస్తుతానికైతే ఇంక సూళ్లూరుపేటలో ఆగాం కొంతసేపు.
ఇక్కడ ఆగాం మధ్యలో సూళ్లూరుపేటలో. సూళ్లూరుపేటలో ఆగి లవ్లీ ఇయర్ రింగ్స్ మార్చుకున్నామండి కొన్ని. మళ్ళీ ఇయర్ రింగ్స్ మార్చాను, ఎందుకంటే బుట్టలు పట్టుకట్లు
వచ్చేసాను.
బుట్టలు వేరేటివి ఇరిగిపోయిండే లవ్లీవి చిన్న బుట్టలు, అందుకని మార్చేసి ఇయర్ రింగ్స్ తీసుకున్నా. బాగున్నాయా? ఇలా మోడల్లో లేవు అందుకని చెప్పి. సరేమ్మా,
తీయ డోర్ దీనియా.
సరే నాయనైతే ఏడాలే తగలే ఉన్నాయా మనోడు కదా.
ఎంత ఆటోలు పెట్టుకుని పోండి ఏమన్నా తీసుకుని.
సరే నాయనైతే భద్రమా
వందీరా.
లేవంట వంకాయలు ఉన్నాయిగా.
ఉన్నాయి. అయ్యే పొద్దు అంటే మరి పొద్దు రేటు వచ్చేస్తాయి.
అయితే
అయితే కూడా ఒకరు లేక లేక ఇసుకు బాగుంటాయి అయితే.
వంకాయలు తీసుకున్నాం. సరేమ్మా, సరేనైనా.
సరే నాయన అయితే భద్రంగా పోయేసంటావయ్యా.
సరే సరే
పిల్లకాయలు మరి చెప్పిండాను నువ్వు
అదిగో తీయండి, అవి తీయండి.
అంత అంతకో. సరే నాన్నైతే సరే అయితే ముద్దు పెట్టి తల్లి ముద్దు పెట్టిరా ముద్దు పెట్టిరా.
సరే పిల్లకాయలు కూడా చూపించండి మాకు.
అమ్మ తల్లి పూలుగా తీసుకొచ్చేదా పసుపు బుద్దలు బుద్దలు కూడా
పోయేమన్నా చక్కదనము చక్కదనము. సరే సారా.
వద్దులే వద్దు వద్దులే.
అగో అట్లా బుద్దలు బుద్దలు. సరే అయితే నాయనా బాయ్ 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 జాగ్రత్త.
సరే అక్క.
అయినా ఏడన్నా తేడా బాగుండే తేడా కూకొని అన్నం తినేసి బయలుదేరండి. సరే బాయా, జాగ్రత్తగా అబ్బాయి, నిదానంగా పో, ఏం
సరే నాయనా,
మెల్లగానే పోతాం.
అవసరం లే, నిదానంగా పో. సరే
సరే నాయనా, భద్రంగా పోయండి.
సరే రమ్మ అయితే భద్రమా. దిష్టి తీసేసుకోబాయ్ కాడన్నాడా.
సరే
బాయ్ నాయనా.
బాయ్ నాయనా, జాగ్రత్తగా.
సరేలే, సరే అమ్మా.
అయితే
అమ్మా ఫోన్ ఇచ్చేయాలా నీకా?
ఇచ్చేయండి నాయన, దాన్ని ఫోన్ షూట్ చేసే ఫోనే.
సరే,
బాయ్ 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 బాయ్
బాయ్ తాతయ్య.
సరే అక్క.
బాయ్ తాతయ్య.
బాయ్ పాపా.
బాయ్ మామ.
బాయ్ నాన్న.
ప్రశాంతంగా కూర్చోండిరా ఇంకా. చలో Hyderabad రండి పోదాం.
నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ మధ్యలో మా అన్నయ్యని కలిశాను. సూళ్లూరుపేట దగ్గర మా అమ్మోళ్ళు దింపేశాక నాయుడుపేట దగ్గర మా అన్నయ్యని కలిసి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి, అంటే కాగితాలు ఏవో మర్చిపోయి వచ్చేసాడు అన్నమాట, అవి తీసుకొని వచ్చాను. అందుకని చెప్పి ఇక్కడికి వస్తే ఇచ్చేస్తానని చెప్పాను. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళట్లేదు అన్నమాట. ఇంకా కాగితాలు మా అన్నకి ఇచ్చేసి ఒకసారి బాయ్ చెప్పేసి ఇంక మళ్ళీ మేము జర్నీ స్టార్ట్ చేసామండి. ఇంకా హరిగారేమో ఇక్కడ స్వీట్స్ తింటున్నారు. మా వాళ్ళకి జిలేబీ అంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకని. నెక్స్ట్ వచ్చేసి కొంచెం దూరం ట్రావెల్ అయిన తర్వాత మధ్యలో ఆపి అమ్మ అన్నం పెట్టారు కదా, వేడివేడిగా అన్నం అండ్ చికెన్ కర్రీ. సో ప్లేట్లు కూడా పెట్టారన్నమాట. అవి వేసుకొని ఇంక ఇక్కడ చక్కగా తింటున్నాం. కారులోనే కూర్చొని తింటున్నా నేను, Lovely and Hari and Lucky ఏమో బయట ఉన్నారు. నేనేమో తినిపిస్తాను లక్కీకి మ్యాక్సిమం, అండ్ హరి ఏమో తింటారన్నమాట తర్వాత లవ్లీ తిన్నాక. సరే ప్రశాంతంగా ఇలా బాగుంటుందండి. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఇలా ట్రావెల్ అవుతున్నప్పుడు మేము కంపల్సరీ తింటాం కదా, దానికోసం అని చెప్పి మ్యాట్ ఒకటి తీసుకున్నాను అమెజాన్లో, చాలా బాగుంటుంది అది. ఇలా చిన్న చిన్న ట్రిప్స్ వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. అంటే వనభోజనాలు అట్లా వెళ్తుంటారు కదా, వాళ్ళకు కూడా బాగుంటుంది అది మ్యాట్ అయితే. బట్ అది నేనేంటంటే తీసి ఇంట్లో పెట్టేశాను, ఎందుకంటే లగేజ్ చాలా ఎక్కువైపోయిందండి. అందుకని ఆ లగేజ్లో దాన్ని బయట తీసామన్నమాట కారులో వస్తువులు, అందుకని అది కూడా అటే వెళ్ళిపోయింది ఇంకలా.
తినేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసేసాము. అండ్ వచ్చేసాము Hyderabad. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే వనస్థలిపురంలో ఉన్నటువంటి స్వగృహ వెంకట సాయి, వెంకట సాయి స్వగృహ. ఇక్కడే మేము మ్యాక్సిమం స్వీట్స్ అన్నీ తీసుకునేది. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ లవ్లీ ఫంక్షన్కి వెళ్ళే ముందు ఒక స్వీట్ అడుగునింది, దాన్ని ఇప్పుడు వచ్చేటప్పుడు రిటర్న్లో తినిపిస్తున్నాం అన్నమాట.
ఫైనల్లీ మా ఇంటికి వచ్చేసామండి. అమ్మా, ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఆ వ్లాగ్స్ అన్నీ కూడా మీకు పెట్టేస్తాను, చూసేసేయండి. లగేజ్ తెచ్చుకుంటా ఉన్నాం. మా ఇల్లు అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. ఇవి లగేజ్ అంతా కూడా ఇక్కడ పెడుతున్నా. అవి నేను చేయాల్సిన అమెజాన్ వీడియోస్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ అన్నీ కూడా పెట్టుకుంటున్నాను, గిఫ్ట్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నా. ఇంట్లోకి రాగానే ఫస్ట్ ఇల్లు చెక్ చేసుకున్నాను, అన్నీ ఓపెన్ చేశాను. ఎలా పెట్టాము అలా ఉంది. బట్ ఇప్పుడైతే మాపగొట్టే ఓపిక కూడా లేదు నిజం చెప్పాలంటే. మధ్యలో హరి వచ్చారు కదా, ఆ బెడ్షీట్ అలా వదిలేసి వచ్చేసారన్నమాట. టైం చూపిస్తారండి ఎంత అయిందో. నైన్ థర్టీగా వస్తుంది, నైన్ ఫిఫ్టీన్ అయింది. అందుకే ఇంకా ఏం చేయలేని పనులు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి గీజర్ ఆన్ చేసుకున్నాం. పెట్టాను, thank you. ఇటు ఇటు పెట్టేసి మా మొక్కలు, నా మొక్కలు, నా మొక్కలు, నా మొక్కలు.
ఇంకా అందరం కలిసి లగేజ్ అంతా తీసుకొచ్చి లోపల పెట్టేశాము. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాం కాబట్టి ఇంకా స్నానాలు చేసి ఇంక పడుకుంటామండి. బయట నుంచి అయితే ఫుడ్ తెచ్చేసుకున్నాం అన్నమాట. అది తినేసి ఇంక పడుకుని పోవాలి, వంట చేసే ఓపిక కూడా లేదు కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you, bye bye, take care.